కన్నీళ్లు కూడా పెట్టుకున్నట్టు ఆయన. అప్పుడు అప్పుడు అర్థమైపోయింది అందరికీ, ఈ ఇంద్రద్యుమ్నుడు ఎంత గొప్పవాడు. మార్కండేయుడు సంతోషం అని ఒక చమత్కారం చేసి తర్వాత ఏముందో తెలుసా, ఈ సరస్సు మామూలు సరస్సా, నువ్వు యజ్ఞములు చేశాక దాన ధర్మములు చేసావు, ఎన్నో దానాలు చేసావు, అందులో గోదానం లెక్క లేకుండా చేసావు. ఆవులు రోజు లక్ష పది లక్షలు ఇలాంటి ఆవులు తీసుకొచ్చేవాట. తీసుకొచ్చి అప్పట్లో ఇదంతా పొలంట, ఈ ఖాళీ స్థలంలో గోవుల్ని నిలబెట్టి బ్రాహ్మణులకి దానం ఇవ్వగానే ఆ గోవులు అక్కడ నిలబడ్డప్పుడల్లా గిట్టలతో గీకేవి. అలా గీకగా గీకగా ఇదో పెద్ద గొయ్యి అయిపోయింది. ఇంత పెద్ద గొయ్యి ఏర్పడిపోయింది. ఆ తర్వాత ఇంద్రుడు వర్షం కురిపించాడు. ఆ వర్షంతో ఇంత సరస్సు ఏర్పడిపోయింది. నీ పేరు మీదుగా ఇది ఇంద్రద్యుమ్న సరస్సు అని పిలువబడింది. ఒకసారి ఆలోచించండి, గుణపాలతో తవ్వింది కాదు అది, మట్టి తీసి బయట పోయటం వల్ల ఏర్పడిన సరస్సు కాదు. ఆవులక్కడ వరసగా నిలబడ్డం వల్ల వాటి కాలిగిట్టలతో ఏర్పడిన గొయ్యిట. అంటే ఎన్ని ఆవులు అక్కడ నిలబడ్డాయి, ఎన్ని గోవులు అతడు దానం చేశాడు. ఆ గోవులు ఎంత గీకకపోతే అంత పెద్ద గొయ్యి ఏర్పడి అందులో పడిన నీరు మహా సరోవరం అయిపోయింది, పెద్ద సరస్సు అయిపోయింది. ఆ సరస్సు ఆ రోజుల్లో అరవై నాలుగు చదరపు మైళ్ళ విస్తీర్ణం కలిగి ఉండేది. ఇప్పుడు అది ఎనిమిది మైళ్ళలోకి వచ్చేసింది. ఈ మధ్యన ఎనిమిది వేల సరస్సు కూడా ఆక్రమించేస్తున్నట్లండి. కేవలం ఇంద్రద్యుమ్న మహారాజు గారు చేసిన దానములతో ఏర్పడిన సరోవరంలో ఆయన యజ్ఞం చేశాక విడిచిపెట్టిన తాబేలు అందులో చేరిందిట. అప్పుడు ఎంత ఉండేదాన్ని నేను, ఇప్పుడు ఏకంగా అరవై కల్పములుగా ఇందులో ఉంటున్నాను. ప్రళయకాలంలో ప్రపంచం నాశనం అయిపోయిన కొన్ని చెరువులు నాశనం కావు. మహానుభావులు దానం చేయటం వల్ల ఏర్పడిన చెరువులు కల్పకాలంలో బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాయి. మళ్ళీ బ్రహ్మగారు పునఃసృష్టి సమయంలో ఆ చెరువులు అక్కడే ఏర్పాటు చేస్తాడు. కాశీ ఎలా నాశనం కాదో అలాగే కొన్ని సరోవరాలు కల్పంలో ప్రళయంలో నాశనం కావు. ప్రళయకాలం వచ్చినప్పుడు ఇవన్నీ నీళ్లలో కొట్టుకుపోతాయి కదండి, కానీ ఇటువంటి దివ్య సరస్సులు మాత్రం పాడవట. అలా పాడవకుండా ఈ సరస్సు ఉంటుంది కాబట్టే నేను అరవై కల్పములుగా ఇందులో జీవిస్తున్నాను. మహారాజా, నువ్వు ఎంత గొప్పవాడివి నాయన, నీ దానం నీ ధర్మం ఈ ప్రపంచంలో మరి ఎవ్వరూ చెయ్యరు అని కన్నీళ్లు కూడా పెట్టుకున్నట్టు ఆయన. అప్పుడు అప్పుడు అర్థమైపోయింది అందరికీ, ఈ ఇంద్రద్యుమ్నుడు ఎంత గొప్పవాడు. మార్కండేయుడు సంతోషించాడు, నాడీజంగుడు సంతోషించాడు, కర్ణప్రావరుడు సంతోషించాడు, గ్రద్ద సంతోషించింది. టక్కన దేవతల పైనుంచి పూలవర్షం కురిపించారు. బ్రహ్మలోకం నుంచి వెంటనే ఒక అద్భుతమైన విమానం వచ్చేసిందండి. బ్రహ్మలోకం నుండి ఒక